హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే ఒక డిఫరెంట్ మోడల్ blouse అండి. డిఫరెంట్ మోడల్ అంటే ముందల ప్రిన్సెస్ కట్ కాకుండా నార్మల్ కటింగే, అంటే క్రాస్ పట్టీలు, ప్లేట్స్ అంతా సేమే. కాకపోతే ముందల ఓపెన్ అయితే రాదండి మనకి, వెనకాల ఓపెన్ వచ్చి బ్యాక్ ఓపెన్ వచ్చి blouse అనేది ఒక కస్టమర్ అయితే ఇచ్చింది. దీన్ని నేను ఏ విధంగా కట్ చేసుకుంటా అని చెప్పేసి వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అయితే చెప్పండి, నేను కామెంట్లో మీకు క్లారిఫై చేయడానికి ట్రై చేస్తా. ఇక్కడ చూస్తారు కదా, బ్యాక్ ఓపెన్ వస్తుంది, ఫ్రంట్ ఎక్కడ ఓపెన్ అయితే రాదు. అది కూడా స్క్వేర్ నెక్, వెనకాల స్క్వేర్ నెక్, ముందలనేమో స్టార్ నెక్. ఈ blouse అయితే నేనే స్టిచ్ చేసిన అండి. ఇది నేనే స్టిచ్ చేసిన, పర్ఫెక్ట్గా అయిందని చెప్పి మళ్ళీ నాకు సేమ్ అదే blouse అట్లనే కావాలి అని చెప్పేసి అయితే ఇచ్చిండ్రు. దాన్ని ఏ విధంగా కట్ చేసుకుంటున్నా చూడండి. అంటే దీంట్లో స్పెషాలిటీ ఏమి లేదు, కాకపోతే స్క్వేర్ నెక్ అట్లనే బ్యాక్ హుక్స్, ఫ్రంట్ నార్మల్గా. ప్రిన్సెస్ కట్ కొందరికి ఇష్టం అయితే ఉండదండి. ప్రిన్సెస్ కట్ ఇష్టం లేని వాళ్ళు ఏ విధంగా కుట్టుకోవచ్చు అని చెప్పేసి ఉంటుంది కదా, అందుకనే వీడియో అనేది షేర్ చేస్తున్నా. ఇక్కడైతే నేను blouse అనేది హైట్ నాకు 17.5 అట్లా ఉందండి. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే, కానీ ఎక్కువ అతుకులు అట్లా పడకుండా నేను ఏ విధంగా కుడతా అనేది మీకు మెజర్మెంట్ కూడా కరెక్ట్గా కొలతలతో అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ కటింగ్ వీడియో కూడా పెట్టిన కదా మన ఛానల్లో. ఇంకా ఇదైతే ఒక మోడల్ ఉంది, ఇది కూడా చూసేసేయండి. ఇక్కడ నేను హైట్కి అట్లనే లూజ్కి ఒకటి మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి.
క్రిమ్సన్ స్కార్పియన్ లో నేను చేరబోతున్నాను.
కొంచెము డిస్టర్బెన్స్ అయితే ఉండొచ్చు, దాన్ని ఇగ్నోర్ చేయండి.
కోకాకు నేనే ఓగేన్, నేనే పింపుల్ మారి, మేము ముగ్గురమే
ఇంకా ఇక్కడ బాక్స్ అయితే వేసుకున్నాండి. హైట్ 17.5, అట్లనే లూజ్ వచ్చేసి నాకు 12, 12.5 అయితే వచ్చింది.
లీడర్, ఏమైంది? దీని గురించైనా మీరు బాధపడుతున్నారా?
అంటే 24, 25 అయితే ఉందండి.
అదేంటంటే మన ఇంట్రడక్షన్ పోస్ట్ అంతగా బాగోలేదు.
ఇక్కడ హాఫ్ ఇంచ్ నేను కింద ఖర్చుకైతే వదిలేసుకున్నా.
నిజంగానా? మాస్టర్, మాస్టర్, అర్రే వచ్చారు కదా, ఏంటి మీరు పోస్టులు బాగాలేవని బాధపడుతున్నారా?
క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాలి కాబట్టి నేను ఈ వీడియో లెంత్ అయితే వచ్చిందండి, లేకపోతే నాది 10-12 మినిట్స్ కంటే ఎక్కువ అయితే ఉండదు.
వీడికి మాత్రం అన్ని ఎలా తెలిసిపోతున్నాయి? మర్యాదగా వెళ్తావా లేదా?
సేమ్ మనము బ్యాక్ నెక్ అది ఎంత ఉందో లెంత్ చూసుకొని ఆ విధంగా పైకి ఒక పావించు మార్కింగ్ అయితే వేసుకున్నా.
మీకు పోస్టులు రావనుకున్నా మీ మీద కోపడుతున్నారు. ఎలా పోస్టులు కూడా నేను నేర్పించనా? మేము నీ దగ్గర అడిగామా? బాబు కాస్త నువ్వు వెళ్ళిపోతావా?
సేమ్ అండి, మనం ఏ blouse అయినా కొలతలు అనేటివి సేమే ఉంటాయి.
వెళ్ళి ఏదైనా పనుంటే చూసుకో. అవునవును, బయలుదేరు.
ఇక్కడ నేను ఒక 3 ఇంచెస్ వరకు అయితే తీసుకుంటున్నా.
అంటే నా సహాయం మీకు వద్దంటున్నారా? అక్కర్లేదు, మాకేమీ అక్కర్లేదు.
హైట్ ఎక్కువ ఉంది, కొంచెం లావు కూడా ఉంటుందండి.
ఆ అమ్మాయిని చూసారా? అవును, అక్కడే ఉన్నారు.
పర్సనాలిటీ అయితే మంచిగా ఉంటుంది, హైట్కి తగ్గట్టు అయితే ఉంటుంది, లావు అనిపించదు.
వెళ్దామా? కొంచెం ఆగండి.
అందుకనే నేను ఇక్కడ 3 ఇంచెస్ అయితే పెడుతున్నా. అంటే నార్మల్గా అయితే 2 ఇంచెస్, 2.5 అట్లా పెట్టుకుంటాం కదా, ఇక్కడ నేను 3 ఇంచెస్ వరకు అయితే పెట్టుకుంటున్నా.
నేనే రియాకో, నా పేరే అకేన్. సమీపంలో స్టోరీ.
3 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ కొద్దిగా నేను స్ట్రేట్ అయితే చేసుకుంటున్నానండి.
మేము ముగ్గురమే శాంటా రేంజర్. మీకు అంతా ఒకే టీం అన్నమాట.
ఇక్కడ కొంచెం తక్కువ అయితే చేసుకుంటున్నా.
టీం కాదు.
మనం కింద 3 తీసుకున్నంత పైన అయితే తీసుకోవద్దు.
మీకేం కావాలి? మాతో గొడవ పడడానికి వచ్చారా?
పైన ఒక పావించు వరకు నేను తక్కువ అయితే చేసుకున్నా.
లేదు, అలాంటివేమీ లేదు. మీకు మీ ముగ్గురు ఎవరో గుర్తులేదా?
దీనికి డోరీస్ కానీ అట్లా ఏమీ ఉండదండి.
బ్యాక్ ఓపెన్ కాబట్టి కొంచెం డీప్ నెక్లే కాబట్టి మనకు షోల్డర్ అది జారకుండా ఉండాలని నేను కొంచెం పావు ఇంచు వరకు లోపలికైతే పెట్టేసుకొని మార్క్ చేసుకున్నా.
లేదు. నన్ను వదిలేసే ముందు అయితే మాతో కలిసి ఆడుకుంటారా చెప్పండి. వాళ్ళని మర్యాదగా వెళ్ళనివ్వండి, అనవసరంగా ఇబ్బంది పెట్టకండి.
ఇక్కడైతే మనకి నడుము లూజ్ అనేది అంటే సారీ నడుము హైట్ అనేది చూసుకోవాలి.
ఎవరమ్మా అది? ఒకసారి ఫేస్ ఇటువైపు టర్న్ కకామేరి యోకో, నా పేరే ఆగే.
అంటే నడుము నుంచి మనకు చంక వరకు ఎంత హైట్ ఉందో యాజ్ it ఈజ్గా అంతే మనకి క్లాత్ ఎంత వరకు ఉందో అంతవరకు ఒక మార్కింగ్ అయితే వేసుకున్నా.
నేను పింపుల్ మారి. మేము ముగ్గురే.
వేసుకున్న తర్వాత మీరు ఇట్లా షోల్డర్ అనేది చూసుకోండి.
లేకుంటే మరి ఏం మాట్లాడుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా?
నేను అక్కడ పావించు కుట్లలో కూడా వదిలేసుకున్నా అండి. మనము ఎప్పుడైనా నెక్ సైడ్ అయితే ఒక పావించు మనం హెమ్మింగ్ అది చేస్తాం కదా పట్టి పెట్టుకొని, దానికోసం మనం కొంచెం పావించు అయితే తగ్గించుకున్నా.
ఇలాగా జరిగింది? నిజంగానా? నాకు గుర్తులేదు.
నేను ఇందాక చెప్పిన కదా మీకు అక్కడ తగ్గించుకున్నా అని చెప్పేసి అది సెట్ అయిపోతుంది.
దయచేసి మమ్మల్ని కూడా తీసుకోండి. మీకు రక్షణ కూడా ముగ్గురు కూడా ఇక్కడ యాడ్ అయ్యారన్నమాట.
ఇక్కడైతే నడుము నుంచి హైట్ చూసుకున్నాం కదా, దానికి అట్లనే షోల్డర్ ఎంత ఉందో యాజ్ it ఈస్గా క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పెట్టేసుకొని ఇక్కడ 1 ఇంచు ఇక్కడ 1 ఇంచు నెక్ అయితే ఇట్లా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోండి.
అది సరే, మీరెందుకు ఈ టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు? దానికి ఒక కారణం ఉంది. వీళ్ళలో ఉండాలన్నదే మా ఆశయం. వీళ్ళలో మేము ధైర్యవంతులుగా ఉండాలి. ఖచ్చితంగా జరుగుతుంది. ఆ విధంగా ఏమీ జరగదు, ఎందుకంటే వాళ్ళకే ధైర్యం లేదు.
మిడిల్ అయితే మనకి 1.5 ఇంచు వరకు అయితే 1.5 2 ఇంచెస్ వరకు అయితే నేను లెంత్ అనేది చూసుకున్నా.
ఇప్పుడు ఎందుకు నువ్వు వాళ్ళతో పోలుస్తున్నావు? అయితే ఓకే, ఓ పని చేయండి. నన్ను మీరందరూ అన్నయ్య అని పిలవండి. అన్నయ్య?
ఓన్గా అయితే వేసేసినండి, టేప్ పెట్టి ఏమి చూపించలేదు.
మా విషయంలో నువ్వు తలదూర్చకు. నిజమే, నిదానంగా.
చూస్తారు కదా, అక్కడ 1 ఇంచు ఇక్కడ 1 ఇంచు డాట్ పెట్టుకొని మిడిల్లో ఒక 1.5 ఇంచు వరకు వచ్చేటట్లు చూసుకొని ఆ మూడుటిని కలుపుకుంటా పోతే సరిపోతుంది.
వాళ్ళ ముగ్గురు హై స్కూల్ స్టూడెంట్స్. వాళ్ళ ముగ్గురితో మనం కలవడం అంటే అంత మంచి పనేం కాదు.
ఎక్కువ మెజర్మెంట్స్ అయితే ఏమి తీసుకోనండి నేను, రఫ్ అండ్ టఫ్గా కట్ చేస్తా కానీ బ్లౌజ్ మాత్రం సెట్ అయ్యేటట్లయితే కుడతా.
అవును, నాకు అది తెలుసు. నువ్వెందుకు ఇప్పుడు ఇక్కడికి వస్తున్నావు? మీరు ఏదైనా ఇంట్రెస్టింగ్ గా మాట్లాడతారని. పిల్లలు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఇక్కడైతే నేను కరెక్ట్ 3 ఇంచెస్కి కొంచెం తక్కువ అయితే వచ్చింది కాబట్టి నేను కరెక్ట్ ఆ డాట్ ఎక్కడ వరకు పెట్టుకున్నానో అక్కడ వరకు, అంటే మనకు పైన తక్కువ ఉండాలి కానీ కింద కొంచెం వెడల్పు అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి కొంచెం ఒక పావు ఇంచు వరకు పెంచినండి.
స్కూల్ పిల్లలంతా మా టీంలో మేము చేర్చుకోము. మిమ్మల్ని దయచేసి అడుగుతున్నాం, దయచేసి అడుగుతున్నాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అదే మీకు మంచిది.
ఇంకా కూడా పెంచుకోవచ్చు, కాకపోతే మరీ డీప్ అయిపోతుంది.
బాబు, నువ్వు కూడా ఇక్కడి నుంచి వెళ్ళు. అమ్మా, మాస్టర్ పోవాల్సిందే, మీరు వెళ్ళిపోవాల్సిందే మరి.
అక్కడ హుక్స్ కాజాలు వస్తాయి కాబట్టి నేను పెంచిన ఒక పావు ఇంచు కూడా సెట్ అయిపోతుంది హుక్స్ కాజాలు అవి పెట్టుకున్నప్పుడు.
అయితే ఎందుకు ఇంకా అక్కడే ఉన్నావు?
ఇక్కడైతే బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరి పూర్తిగా మెజర్మెంట్ రాని వాళ్ళైతే ఎవరు ఉండరు కాబట్టి నేను ఇట్లా రఫ్ అండ్ టఫ్గా అయితే చూపిస్తున్నా. క్లారిటీగా వీడియో కావాలంటే నా ఛానల్లో అయితే అప్లోడ్ చేసినండి already cutting video, sorry marking చేసి మంచిగా కటింగ్ వీడియో అయితే పెట్టిన, ఇంకా అదైతే చూసి తెలుసుకోవచ్చు. ఇక్కడైతే ఇక్కడ ఎడ్జెస్ అనేటివి కరెక్ట్గా ఉన్నాయండి. నేను జస్ట్ ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ వరకు కుట్లులకైతే వదిలేసుకున్నా. వదిలేసుకొని ఇప్పుడు యాక్చువల్ లెంత్ అయితే హ్యాండ్ లెంత్ 10.5 అండి. అంటే నార్మల్గా 3/4 అంటారు కదా, అట్లా 10.5 అయితే ఉంది. అక్కడికైతే నేను ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే వేసుకుంటా. చూస్తారు కదా, ఇట్లా నేను హ్యాండ్ పెట్టి ఏం చూపిలేదండి, ఎందుకంటే అది పఫ్ హ్యాండ్ అయితే ఉంది. పఫ్ హ్యాండ్ని మనము కొంచెం already puff hand normal hand ఇచ్చినప్పుడు పఫ్ హ్యాండ్ పెట్టి కుట్టిన నేను సేమ్ 10.5 యాక్చువల్ లెంత్. అట్లనే పైన ఒక 2.5 3 తీసుకొని పఫ్కి అయితే తీసుకున్నా. యాజ్ it ఈజ్గా అట్లనే వేద్దామని చెప్పేసి ఇక్కడ చూస్తారు కదా, ఒక 3 ఇంచెస్ కిందికి అయితే మార్కింగ్ చేసుకున్నా.
యాజ్ టీజ్గా నేను ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నానో మీరు కూడా అదే ఫాలో కండి. తర్వాత ఇక్కడ నేను పఫ్ చిన్నగా కుచ్చులు పెడుతున్నా హైట్ లేవ్వడానికి కాబట్టి 2.5 అయితే తీసుకున్నాండి. 3 కూడా తీసుకోవచ్చు, చాలు. ఎక్కువ అయితే హైట్ ఏం పెట్టుకోరు అక్క అయితే, ఎప్పుడు కుట్టినా ఇంతే హైట్ తోటి కుడతా కాబట్టి నాకు మళ్ళీ సపరేట్గా అయితే చెప్పలేదండి. ఫస్ట్ మనం వేసుకున్న మెజర్మెంట్ ప్రకారం అయితే మార్కింగ్ వేసుకోండి, చూస్తారు కదా. ఇప్పుడు పఫ్ కోసము మళ్ళీ ఒక 2.5 ఇంచ్కి ఒక డాట్ అయితే పెట్టుకోండి. మనకి ఈ హైట్ ఇంత అయితే సరిపోతుంది. ఒక 2.5కి ఇట్లా మార్కింగ్ అయితే వేసుకొని ఇట్లా దీన్ని రౌండ్గా చేసుకుంటూ మనము వేసుకున్న మార్కింగ్లోకి కలిపేసుకుంటే పఫ్ అనేది సెట్ అయిపోతుందండి. మీకు చూస్తారు కదా, కిందిదేమో నార్మల్ హ్యాండ్, పైనది వచ్చేసి నార్మల్ హ్యాండ్, అట్లనే పఫ్ మళ్ళీ. అంటే పైన పఫ్ ఒకటే జస్ట్ లేచినట్టు కనిపిస్తుందండి అంతే, అక్కడ ఏమీ లేదు. నార్మల్గా ఆ హ్యాండ్కైనా కూడా కుచ్చులు పెడితే కొంచెం లేచినట్టు అనిపించదు, హైట్ కూడా తక్కువ అయిపోతుంది. హైట్ తక్కువ కాకుండా జస్ట్ హ్యాండ్ మోడల్ ఒకటి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు బాగా నడుస్తున్న మోడల్ ఏదైతే చూస్తారు కదా, ఈ విధంగా పైన ఒక 2.5 లేదా 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని మనం యాక్చువల్గా మెజర్మెంట్ చేసుకున్న దాంట్లకు మళ్ళీ కొద్దిగా కలిపేసుకుంటే సరిపోతుంది. దానికి ఎక్కువ కొందరైతే ఎక్కువ శ్రమ అయితే పడతారండి, ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇక్కడైతే నేను జస్ట్ మార్కింగ్ చేస్తున్నా అండి. లోతులు అది ఆప్షను. పఫ్ హ్యాండ్ పెడితే నేను మ్యాక్సిమం లోతులు అయితే తీసుకోనండి. మీకు కావాలి ఖచ్చితంగా లోతులు ఉంటేనే మాకు ఫిట్టింగ్ మంచి అనిపిస్తుంది అంటే మీరు ఇక్కడ వేసిన కదా ఆ విధంగా వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తారు కదా అసలు సిసలైన blouse అయితే ఫ్రంట్ నేను ఏ విధంగా తీసుకుంటానో ఆలోచించండి. ఇంత క్లాత్లో అయినా కూడా నేను తీసుకుంటా, ఎందుకంటే ఇంకా ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదా. నేను ఆల్రెడీ ఈ మోడల్ కుడతా అని చెప్పేసి చెప్పిన కాబట్టి ఇంకా నేను ఎట్లనన్నా చేసి blouse అనేది కంప్లీట్ చేయాలి, అందుకనే చెప్తున్నా. ఇంక ఇక్కడైతే ఇంత క్లాత్ ఉందండి. నాకు ఇంత క్లాత్లో మీరు చూస్తారు కదా బ్యాక్ ఎంత ఉందో, నాకు ఫ్రంట్ ఎంత కావాలనో. కాకపోతే మనము కొంచెము బ్యాక్ సెట్ చేసుకొని అట్లనే ఫ్రంట్ కొంచెము లైనింగ్ ఒక్కటి జాయింట్స్ పడతాయండి. మళ్ళీ మెయిన్ క్లాత్ అయితే జాయింట్లు అవి పట్టాయి. ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటే ఎక్కువ అవుతుంది, ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటే తక్కువ అవుతుంది అని చెప్పేసి ఒక సైంటిస్ట్ లాగా ఆలోచిస్తా అండి ఈ టైంలో. నేనైతే ఒకటికి 10 సార్లు ఈ విధంగా అయితే వేసుకున్నా. కరెక్ట్గా నెక్ దగ్గర కటింగ్లకు పోయింది కదా, అట్లనే చంక దగ్గర కూడా మ్యాక్సిమం కటింగ్లకే పోయింది. కింద ఎట్లాగో మనము ఒక 2 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేస్తాం కదండి క్రాస్ పట్టి కోసము, అది కూడా సెట్ అయిపోయింది. ఇంకొకటి ఇది నార్మల్ కటింగ్ అండి. నేను కుట్టింది ఇంతకుముందు కుట్టిన blouse కూడా స్ట్రేట్ కటింగే, ఎందుకంటే ఓపెన్ రాకుండా వస్తుంది కాబట్టి మనకు ఫ్రంట్ అనేది ఖచ్చితంగా స్ట్రేట్ కటింగే వస్తుందండి. ఓపెన్ లేకుండా అంటే స్ట్రేట్ కటింగే ఉంటుంది. ఓపెన్ చేసుకుంటే మనం క్రాస్ ఎక్కడన్నా వేసుకోవచ్చు, కానీ ఓపెన్ లేకుండా కాబట్టి మనకి ఇక్కడ నార్మల్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ మనకి ఓపెన్ అయితే ఉండదు, బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇట్లా స్ట్రేట్ కటింగ్ అయితే వస్తుంది. లేదంటే మీరు ఒకవేళ లైనింగ్ ఒకటి తీసుకోవాలి అనుకుంటే మాత్రము దీన్ని కూడా క్రాస్ తీసుకోవచ్చు. నేను కుట్టింది ఆల్రెడీ చాలా ఉన్నాయండి, అదొక్కటే కాదు, నేను ఇంతకుముందు కూడా కుట్టిన బ్యాక్ ఓపెన్ ఇట్లనే స్ట్రేట్ కట్టే వేసిన, అందుకని ఇది కూడా స్ట్రేట్ కట్టే వేస్తున్నా. ఇంకా క్రాస్ కట్ అంటే మనకు అసలు క్లాతే ఉండదు ఇక్కడ. నాకు స్ట్రేట్ కట్కే క్లాత్ లేదంటే ఇంకా క్రాస్ అంటే అనుకోండి పూర ఉండదు కాబట్టి స్ట్రేట్ కట్టే వస్తుంది. ఇంక ఇక్కడైతే చూస్తారు కదా, అక్కడ అతుకులు అయితే పడ్డాయండి కొంచెము చంకపాటులు, కాకపోతే పర్లేదు, ఎందుకంటే అక్కడ మనకి జాయింట్స్లకే పోతుందండి. ఆ ఒక్క ముక్క అతుకులు కూడా మనకి కుట్లులకు పోతాయి కాబట్టి. ఇంక ఇక్కడైతే నేను నెక్ అనేది చూసుకోవాలి, అట్లనే హైట్ అనేది చూసుకోవాలి, అన్నీ చూసుకొని అయితే చూపిస్తా. అంత చిన్న క్లాత్లో వేసుకోవడం అయితే బాగా బ్రహ్మ విద్యలాగా అయిపోయిందండి నాకైతే. మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది కూడా అంటారు, ఎట్లనన్నా చేసి సెట్ చేసి ఇస్తావు కాబట్టే ఎట్లాంటి వాళ్ళైనా బ్లౌజులు తెచ్చిస్తారు నీకు అంటే. నేను మొత్తం నా మైండ్ అంతా ఖరాబ్ చేసుకొని మరీ కుడతాండి బ్లౌజులు అనేటివి. ఇక్కడ ఫ్రంట్ నెక్ హైట్ చూస్తున్నా, 8 ఇంచెస్ వరకు అయితే ఉందండి. అంటే 8, 8 పావు ఇంచు, 8.5 ఉంది. నేను కరెక్ట్గా 8కి తీసుకున్నాను అనుకోండి, కుట్టిన తర్వాత అయితే సెట్ అయిపోతుంది. ఇక్కడ హైట్ అయితే కరెక్ట్గా నాకు 8 ఇంచెస్ వరకు అయితే వచ్చింది. బ్యాక్ నేను ఎక్కువనే ఉందండి, బ్యాక్ డీప్ ఎక్కువనే ఉంది, హైట్ కూడా ఎక్కువనే ఉంది. బ్లౌజ్ హైట్ ఉంది కాబట్టి మనకు నెక్కులు అట్లా అనిపిస్తున్నాయి. ఫ్రంట్ 8 ఇంచెస్ వరకు ఇట్లా బాక్స్ అయితే వేసుకొని దీన్ని జస్ట్ నేను ఇట్లా స్టార్ నెక్ కింద అయితే చేసుకున్నా. దీన్ని కట్ చేసుకోవడం అనండి, సింపుల్గా స్టార్ నెక్ అయితే అయిపోయింది. ఎక్కువ క్లాత్ అడ లేకుండా కూడా ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇట్లా లోతులు అయితే తీసుకుంటున్నా, మనకి ఫ్రంట్ సైడ్ లోతులు అవి తీసుకుంటాం కదా, ఇట్లా లోతులు అయితే తీసుకొని మనం ఇప్పుడు క్రాస్ పట్టి కూడా చూసుకోవాలి. అట్లనే మనకి ఫ్రంట్ సైడు నడుము దగ్గర కూడా చూసుకోవాలి. చూపిస్తా చూడండి. మనము ఎటువంటి బ్లౌజ్నైనా ఈజీగా సెట్ చేసి కుట్టినాం అనుకోండి, గిరాకీ అనేది మనకి కస్టమర్స్ ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటూ అయితే వస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే చాలా వరకు ఎవరి మెంటల్ టెన్షన్ తీసుకుంటారు, సెట్ కాంది అని అనుకొని కూడా తీసుకోరు కదా. ఇక్కడైతే నేను నెక్ కోసము కింద పావించి ఇడిచిన, అట్లనే మిడిల్ ప్లేట్ కాడ ఒక డాట్ పెట్టినా కదా, అట్లనే క్రాస్ పట్టి ఏడుందో ఆడొక డాట్ పెట్టిన, మిడిల్ పార్ట్ మిడిల్ ఒక ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్కి అట్లనే పైన కొంచెం కుట్లలో పోతుంది కదా క్రాస్ పట్టి కోసం అని చెప్పి నేను ఒక 1 ఇంచ్ కిందికి డాట్ పెట్టుకొని ఇట్లా డ్రా చేసుకున్నా. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే కొంచెం మళ్ళీ వెనకకెళ్ళి కూడా చూడొచ్చు. ఏం లేదండి, మనము ప్లేట్ కోసం కొంచెం ఎక్స్ట్రా తీసుకొని, ఆల్రెడీ కుట్లులకు ఉంది కదా క్లాత్, దాన్ని కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే ఒక 1 ఇంచ్ వరకు తీసుకున్నాం అనుకోండి, అక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం కుట్లులకు అయినా మనకు ఎంత ఉందో అంత అయితే వచ్చేస్తుంది.
మిడిల్ పార్ట్ అయితే చూసుకోలేదండి, ఎందుకంటే నార్మల్ కటింగే కాబట్టి కరెక్ట్గా అయితే సరిపోతుంది, ఎక్కువ తక్కువ అయితే ఏమీ కాదండి. జస్ట్ నేను 2 ఇంచెస్ కింద క్రాస్ పట్టి కోసం ఫోల్డ్ చేసుకున్నా కాబట్టి అది కరెక్ట్ సెట్ అయిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. ఇక ఇక్కడైతే ఎట్లా మార్కింగ్ చేసుకున్నానో అదే విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడ ముక్క అనేది జాయింట్ చేస్తా అండి, చిన్న ముక్క అనేది జాయింట్ చేసి కుట్టాలి. చూస్తారు కదా, సింపుల్గా నేను ఫ్రంట్ కూడా కట్ చేసేసుకున్నా. ఈ ముక్కలు అనేటివి నేను ఇక్కడ చంకపాటు మాత్రము జాయింట్స్ అయితే వస్తాయండి. ఒక్కొక్కసారి తప్పదు, మనకి మెయిన్ క్లాత్ కూడా జాయింట్స్ వస్తాయి. నేను ఇంతకుముందు కూడా ఒక బ్లౌజు ఈ అక్కదే కుట్టినప్పుడు అయితే నాకు ఇక్కడ మిడిల్ పార్ట్ ప్లేట్ ఉంటుంది కదా, మెయిన్ ప్లేట్ దగ్గర నాకు జాయింట్స్ అయితే వస్తాయి, లైనింగ్కి వస్తాయి. ఒక్కొక్కసారి తప్పదు అంటే మెయిన్ క్లాత్ కూడా వస్తాయి. ఈరోజు అయితే మెయిన్ క్లాత్కి రాలేవండి, జస్ట్ లైనింగ్కే వచ్చినాయి. ఏమి క్లాత్ అయితే మిగలలేదండి. చూస్తారు కదా, ఈ క్లాత్లో నేను క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా కొంచెం కూడా క్లాత్ అనేది మిగలది. నార్మల్ బ్లౌజ్ అయినా కూడా కొంచెము సెట్ చేయడం కష్టమే, అందులో ఇది హ్యాండ్ పెద్దదే, కొంచెం మోడల్ కూడా డిఫరెంట్ మోడల్ కాబట్టి ఎక్కడ వేస్ట్ అనేది క్లాత్ అనేది కాదండి. మీటర్ క్లాత్లోనే ఎంత లావు ఉన్నా ఎంత హైట్ ఉన్నా సెట్ చేసుకొని కుట్టాలంటే కొంచెం కష్టమే. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారండి. <laughs> నాకు ఈ అక్క అయితే మంచిగా అర్థం చేసుకుంటుంది, ఎక్కువ తక్కువ ఏం వంకలు అయితే పెట్టదండి. ఒకవేళ అయినా కూడా అడ్జస్ట్ అవుతుంది, ఎందుకంటే క్లాత్ లేదు కాబట్టి జాయింట్స్ వస్తాయి అని చెప్పేసి ఈజీగా అర్థం చేసుకుంటుంది. ఇక్కడైతే క్రాస్ పట్టీలకు చిన్నగా అయితే మిగిలింది. క్రాస్ పట్టీలు కూడా ఏ విధంగా పెట్టుకుంటున్నా చూడండి. ఇక్కడ చూస్తారు కదా, క్రాస్ పట్టీలు జాయింట్ లేకుండా కూడా పెట్టుకోవచ్చండి. అది క్లాత్ ఉంటేనే సాధ్యము, క్లాత్ లేదనుకోండి అక్కడ ఖచ్చితంగా మనకి జాయింట్ అయితే వస్తుంది మిడిల్లో. అది ఫోల్డింగ్లకు లోపలికి అయితే పోతుందండి, కనిపించదు. నేనైతే ఇదైతే ఫోల్డింగే ఉంది, మీకు కనిపిస్తుంది కదా నేను లోపలికి ఫోల్డ్ చేసిన అని చెప్పేసి. డైరెక్ట్ మనకి అసలు ఖర్చు కనబడకుండా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు క్లాత్ అనేది అడ్జస్ట్ కాలేదు, ఖర్చు లేకుండా కూడా డైరెక్ట్ ఓపెన్ ఉండకుండా మనకి క్రాస్ పట్టి కట్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, సింపుల్గా ఒక సైడ్ ఏమో 3.5, ఒక సైడ్ ఏమో 3 ఇంచెస్ ఏమో పెట్టుకున్నా అండి. క్రాస్ పట్టి అనేది కొలతలు చూసుకొనే పెట్టుకున్నా. పైన ఒక 3 అట్లా 3.5 పెట్టుకొని కింద సైడ్ అయితే ఒక 3 ఇంచెస్, హాఫ్ ఇంచ్ అటు ఇటు అయితే అవుతుంది పైన దానికి మనకి కింద దానికి. ఇక్కడ యాజ్ టీజ్గా నేను మెజర్మెంట్ చూసుకొని కట్ చేసుకుంటున్నా. నేను ఈ బ్లౌజ్ కటింగ్ అంతా ఎందుకు పెడుతున్నా అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టే పెడుతున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి, లేదు అంటే కొంచెం ముందుకు పోయి కూడా చూడొచ్చు ఏ విధంగా కట్ చేస్తుందని చెప్పేసి. క్రాస్ పట్టీలు అందరికీ తెలిసినవే, ఆల్రెడీ కొంతవరకు అవగాహన ఉండి నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి నా ఛానల్ అయితే. ఎందుకు చెప్తున్నా అంటే నేనేమి కరెక్ట్గా ఫ్యాషన్ డిజైనింగ్ అట్లా ఏమీ చేయలేదండి. నేను ఒకరు నార్మల్గా నేర్చుకొని కుట్టే వాళ్ళ దగ్గరనే నేను నేర్చుకున్నా, వాళ్ళ కటింగ్ వాళ్ళ స్టిచ్చింగే నాకు వస్తుంది. మళ్ళీ తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ అది ఇది చెయ్యాలని ఉన్నా కూడా అన్ని ఆశలన్నీ చంపుకొని ఇక్కడనే ఆగిపోయినా నేనైతే, నాకు ఇదే చాలని చెప్పేసి. ఇంక ఇక్కడ స్ట్రేట్ పీస్లు అయితే తీసుకుంటానండి. ఫ్రంట్ నెక్కు అట్లనే బ్యాక్ నెక్కు అయితే సారీ స్ట్రేట్ ఏం లేవు, క్రాస్ పీస్లే తీసుకుంటున్నా. ఎక్కడ కూడా ఒక ముక్క కూడా వేస్ట్ కాకుండా క్లాత్ అనేది సెట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అండి, ఇంత బ్లౌజ్లో నేను అవన్నీ కట్ చేసుకోవాలి. అది కూడా ఏ విధంగా కట్ చేసుకుంటున్నా చూడండి. కుట్టడం గొప్ప కాదండి, అన్నీ ఉన్న సంసారం ఎవరైనా చేస్తారు, అతుకులున్న సంసారం చేస్తేనే అది గొప్పదంటండి. నేను ఈ సామెత అనేది మా నాన్నమ్మ చెప్తుండే నాకైతే. అన్నీ ఉంటే ఎవరైనా చేస్తారంట అండి. అంటే ఇంట్లో ఏది తక్కువ కాకుండా ఏవి లేకుండా ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి తేడా. అంటే అన్నీ ఉండి చేస్తే ఎవరైనా చేస్తారంట ఆ సంసారము. జస్ట్ ఏమి లేకుండా అన్నీ అడ్జస్ట్ చేసి చేసే వాళ్ళదే గొప్ప అంటండి. మా నాన్నమ్మ చెప్తుండే, నాకు అది ఇప్పుడు కట్ చేస్తుంటే గుర్తొచ్చింది. ఎందుకంటే క్లాత్ ఉంది అంటే ఫ్రీగా కట్ చేసుకుంటా పోయి ఎవరైనా కుడతారు. క్లాత్ లేని దాన్ని మరీ మనము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి ఫినిషింగ్ వచ్చేటట్లు, జుట్టు అంతా బిక్కొనైనా పర్లేదు ఇది సెట్ అయ్యేటట్లు క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని కుట్టి ఇచ్చినామంటే అది గొప్ప విషయము నా దృష్టిలో అయితే. ఇక్కడైతే నానా తంటాలు పడి నేను ఎక్కడ కూడా ఎక్కువ జాయింట్స్ అది పడకుండా, ఎక్కువ కాదండి అసలు జాయింట్సే పడకుండా కట్ చేసుకుంటున్నా చూడండి. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా సెట్ చేసుకున్నా. బ్యాక్ ఓపెన్ కదా అండి, బ్యాక్ ఓపెన్ చేసుకుంటే కూడా ఎక్కడనన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు అది ఓపెన్ ఉంది కానీ నాకు ఇక్కడ ఓపెన్ లేని సైడే వేసుకున్నా. ఒకవేళ మరీ అడ్జస్ట్ కాకొచ్చింది అనుకుంటే బ్యాక్ ఎట్లా ఓపెనే కాబట్టి ఎక్కడన్నా క్లాత్ ఉంటే ఎక్కడో ముక్క ఎక్కడో ముక్క కూడా తీసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్కి అయితే నాకు జాయింట్స్ అయితే పడతలేవండి. ఇంకా కరెక్ట్గా నాకు కొంచెం వెడల్పు అయితే వచ్చింది బ్లౌజ్ అనేది. ఈ విధంగా చూసుకుంటున్నా, ఎక్కడ వేస్తే మంచిగా ఉంటుంది, ఎక్కడ వేస్తే తక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కొంచెం కూడా క్లాత్ మిగలకుండా యాజ్ it ఈజ్గా ఎంత ఉందో అంత అయితే వేసేసుకున్నా అండి. క్రాస్ పట్టీలు కూడా చూపిస్తా మీకు. ఇట్లా బ్యాక్ అయితే తీసుకున్నా. ఒకవేళ మరీ అడ్జస్ట్ కాలేదనుకోండి బ్యాక్ మనము ఎక్కడన్నా ఓపెన్స్ ఉన్న సైడ్ కూడా తీసుకోవచ్చు, ఇది బ్యాక్ ఓపెనే కాబట్టి. ఫ్రంట్ కూడా నాకు మిడిల్ ఏమంటారు జాయింట్ అయితే వచ్చిందండి. మిడిల్లో జాయింట్ చేసుకున్న తర్వాతనే కుట్టాల్సింది అయితే వచ్చింది. ఎందుకంటే కరెక్ట్గా రాలేదండి అంటే కట్ చేసుకోవడానికి. బ్యాక్ లైనింగ్ అట్లా ఓపెన్ అదేమంటారు మెయిన్ క్లాత్ అట్లా ఓపెన్ లేకుండా అయితే రాలేదు. పర్లేదండి, అట్లా కూడా మంచిగానే అనిపిస్తుంది. ఎట్లా మనకి ప్లేట్స్ అవి వస్తాయి కాబట్టి కటింగ్ వచ్చినా రాకున్నా మంచిగానే అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నేను క్రాస్ పట్టీలకైతే తీసుకుంటున్నా. ఇంత క్లాత్ ఉందండి, ఇంత క్లాత్లో నేను జాయింట్స్ వేసి మరి క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, కుట్టని వాళ్ళకు తెలియని వాళ్ళకి ఏమంటారంటే ఇన్ని ముక్కలు ఎందుకు జాయిన్ చేసినావు అని చెప్పేసి అడుగుతారు. కొంతమంది అయితే అడుగుతారండి ఇన్ని అతుకులు ఎందుకు వేసినావు అని చెప్పేసి.
అది పడుతుంది కాబట్టి అతుకులు వేస్తాము. పట్టకపోతే ఎందుకు వేస్తాం చెప్పండి? టైం వేస్ట్ పనులు కాకపోతే. అంత పని <laughs> చేసి మళ్ళీ అతుకులు వేయడం మనకేం సరదానా? అది సరిపోదు కాబట్టి జాయింట్ జాయింట్ చేసి కుట్టాల్సి వస్తుంది. ఇన్ని అతుకులు ఎందుకు వేసినామంటే ఇంకేం చెప్పాలో చెప్పండి వాళ్ళకైతే. ఫన్నీగా అయితే చెప్తున్నా, ఎవరు ఫీల్ కాకుండా. ఎందుకంటే కుట్టే వాళ్ళు కుట్టించుకునే వాళ్ళు కూడా చూస్తున్నారండి నా ఛానల్ని, అందుకనే చెప్తున్నా. పడితేనే వేస్తాం అతుకులు, కాసుగారు పని లేక అయితే ఏం కదా. ఇంతేనండి కటింగ్ వీడియో అయితే. నచ్చితే లైక్ ఇచ్చి స్టిచ్చింగ్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఓకేనా? Thanks for watching.